ఆ తర్వాత మన Shakalaka Shanker అయితేనేమి, మోస్ట్లీ చెప్పాలంటే సత్య గారు, సత్య గారి కామెడీ మాత్రం బీభత్సంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు ఆయన కామెడీ మాత్రం మిస్ అవ్వకండి. సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఒక ఒక వేలగా అనిపించింది. ఆ సెకండ్ హాఫ్ మాత్రం కామెడీ బీభత్సంగా ఉంది. ఆ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. లాస్ట్ ఫైవ్ మినిట్స్ సినిమా ఎండింగ్లో ఫైవ్ మినిట్స్ రెండు ప్రేతాత్మకకి టెంపుల్ దగ్గర ఒక ఫైట్ ఉంది. ఆ ఫైట్ మాత్రం దయచేసి మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరు కూడా పిల్లలతో హారర్ సినిమా అనే భయం అనేది లేకోకుండా పిల్లలతో వెళ్ళి చక్కగా సమ్మర్లో మంచి కామెడీ ఫిల్మ్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా. సినిమా అంటే చాలా బాగుందండి. ఓకే.
అంటే దీంట్లో దయ్యం క్యారెక్టర్ చేసిన వాళ్ళు మాత్రం పీక్స్ లో చేశారని చెప్పుకోవచ్చు. రీసెంట్ గా వచ్చిన టిల్లు స్క్వేర్ లో అయితే మీరు ఎంతగానో నవ్విండ్రో దానికి డబుల్ నవ్వుతారన్న. అంటే ఆ రేంజ్ లో ఉందన్న సినిమా. ఎవడన్నా ఆర్టిస్ట్ని పెడుతు పెట్టుకొని తీస్తాడన్న, కానీ దయ్యాలతోటి తీయడం అది నెక్స్ట్ లెవెల్. థాట్ వచ్చిన డైరెక్టర్ కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఫ్యామిలీ తోటి వచ్చి చూడాల్సిన సినిమా అన్న. అంజలి గారు చాలా మంచి, చాలా అంటే చాలా మంచిగా చేశారన్న. అండ్ చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళు యాజ్ యూజువల్ గా చాలా బాగా చేశారు. ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ ఏంటంటే సత్య గారు యాడ్ అవ్వడం అన్న. సత్య గారు ఉన్నంత సేపు సీట్ల మీద ఎవ్వడు కూర్చోడు, చొక్కాలు చింపుకొని నవ్వుతారన్న. నవ్వి నవ్వి కడుపు అసలు ఉబ్బిపోతుంది నాకు ఇప్పటి వరకు. సో చాలా బాగుంది. ఈ వీకెండ్ లో the best movie. Thank you, love you, good night.
Feel వచ్చింది. అండ్ అలీ గారి క్యారెక్టర్ని కూడా సింపుల్గా ఆ బొమ్మని క్యారీ చేసే క్యారెక్టర్ లాగా వాడేశారు అంత పెద్ద నటుడిని. ఇంకా ఏదన్నా వీళ్ళతోటి ఇంకా ఏదన్నా చేయొచ్చు క్లైమాక్స్లో, నిజం తెలిసి తన కొడుకు మారినట్టుగానో ఇంకోటో ఇంకోటో. ఎందుకంటే తనకు నిజం తెలియక వాళ్ళ మదర్ కూడా చెప్తారు, నిజాన్ని తెలుసుకుని వాళ్ళని అంతం చేయంటారు. నిజం ఏంటి అనేది దానికి తెలియకుండానే వెళ్ళి డైరెక్ట్గా అటాక్ చేయడం, తన ఆ తండ్రి ఆత్మ వచ్చి దూరడం, ఇలాంటి కొన్ని కొన్ని సీన్స్ ఇన్కంప్లీట్గా ఉండిపోయాయి సినిమాలో. దాన్ని కొంచెం క్లారిటీగా తీసుంటే బాగుండేది అనిపించింది, క్లారిటీ ఇచ్చుంటే బాగుండేది అనిపించింది. So out of five rating అయితే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇస్తున్నాను. నా క్లైమాక్స్ ఒక్కదాని ఎఫెక్ట్ పడిపోయింది.
దాంట్లోకి ఎట్లా దూరుతావన్నా?
అన్న Geethanjali malli vachindi. నిజంగా సినిమా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. అంటే ఇది మంచిగా నవ్వుకున్న సినిమా అన్న. ఇది కామెడీ కామెడీకి ఉంది, హారర్ హారర్ ఉంది, థ్రిల్లింగ్ థ్రిల్లింగ్ కూడా ఉన్నాయి.
అన్నా,
నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ మొత్తం చూస్తే కామెడీ ఉంటుంది అన్న, కొంచెం కొంచెం కామెడీ అలా ఎలిమెంట్స్ అయితే కనిపిస్తాయి. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కామెడీ బీభత్సం అయిపోతుంది. ఎండింగ్ అయితే ఇంకా అరాచకం అన్న.
మైకులు కొంచెం డౌన్ చేయండి.
ఆ ఫైటింగ్ కానీ అది కానీ ఆ దెయ్యాలు దెయ్యాల యాక్టింగ్ అయితే నిజంగా అరే వీళ్ళు నిజంగా దెయ్యాలేనా అలా అయితే అనిపించింది. మన సునీల్ అన్న ఇంకా మన వైజాగ్ సత్య గారి ఇద్దరు కాంబినేషన్ లో కామెడీ సీన్లు వస్తాయి చూడండి, థియేటర్లో ఒక్కొక్కరు నవ్వుకుంటారు, చప్పట్లు కొడతారు, అలా అలా ఉంటాయి ఈ సీన్లు అయితే. నాకు చాలా బాగుంది ఆ బీజిఎం కానీ ఆ స్టోరీ కానీ. నిజంగా అంటే గీతాంజలి ఫస్ట్ పార్టే ఎలా ఉంటది, పార్ట్ వన్ బాగుంది కదా, పార్ట్ టూ అంతకు మించి ఉంటుందా, లేకపోతే పార్ట్ టూలో అసలు ఏముంటది, పార్ట్ వన్ కి కనెక్ట్ అయ్యే స్టోరీ ఏమైనా ఉందా అని అంటే నిజంగానే ఉంది స్టోరీ కూడా. ఆ విలన్ క్యారెక్టర్ కానీ ఆ ఎండింగ్ లో కానీ ఆ ట్విస్టులు కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ సమ్మర్ కి నిజంగా ఇది ఒక దెయ్యం సినిమా అని మాత్రం నేను చెప్పాను. నవ్వుకుంటారు, అలానే దెయ్యం భయపడతారు కూడా కొన్ని కొన్ని సీన్లు అయితే.
చాలా బాగుందన్న సినిమా, మీరు చూడండి. ఊటీలో చేసిరంట షూటింగ్, అదంతా చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ ఒకటి చెప్తా అన్న, ఈ సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైన, పెళ్ళికానో, లవర్నో, లవర్లేనో, బ్రేకప్ అయిన, ఆఖరికి ముసలోళ్ళు కూడా థియేటర్కి వచ్చి చూడండి, నవ్వుకుంటారన్న. Thank you.
Fast గా రిలీజ్ చేసిరంటే ఏందో అని అనుకున్నా, కానీ మూవీ డిపార్ట్మెంట్ మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ ఎంతో అనేది సినిమా చూస్తేనే నాకు అర్థమైందన్న. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏంటంటే ఒక full horror plus comedy plus suspense thriller emotion ప్రతి ఒక్కటి ఉన్నాయన్న ఈ మూవీలో. నిజంగా అలా అంజలి గారు ఇంతకుముందు చేసిన గీతాంజలి సినిమాతో పోల్చుకుంటే ఈ cinema one of the biggest blockbuster hit. మేము ఇన్- ఇప్పుడు ఫస్ట్ మాకు బాగా నచ్చిన సినిమా అంటే ఆఫ్టర్ టిల్లు స్క్వేర్ సినిమా తర్వాత వచ్చిన సినిమాలలో one of the best cinema, మా మాకు నచ్చిన సినిమా అని అంటే గీతాంజలి మళ్ళీ వచ్చిందనే సినిమా అన్న. నిజంగా అసలు ఆ ఆలీ గారిని, సత్య గారిని అండ్ మన ఏంటంటే అంజలి గారిని చాలా మంది కమెడియన్స్ ని పెట్టి తీశారు ఈ సినిమా. ప్రతి ఒక్కళ్ళకి అందరికీ నచ్చే సినిమా అన్న. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఆ comedy scenes plus horror scenes ఏంటంటే ప్ర- ప్రతి ఒక్క సీన్ సీన్ కి నవ్వుతూ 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 ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయాం. కానీ మరీ అంత భయంకరంగా ఏం లేదు సినిమా. ప్రతి ఒక్కరు చూడొచ్చు అన్న. ప్రతి ఒక్క ఆడియన్స్ అందరూ థియేటర్కి వస్తే ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ వెళ్ళిపోతారే తప్పితే ఎక్కడ బోరింగ్ ఎలివేషన్స్ కానీ ఎక్కడ డిసప్పాయింట్ అయ్యే సీన్స్ కానీ లేవు. నిజంగా డైరెక్టర్ శివ గారు ఒక మరే ఒక మంచి చక్కని స్క్రిప్ట్ తీసుకొని మన ఆడియన్స్ ముందుకు తీసుకొని వచ్చారు. నిజంగా ప్రతి ఒక్కళ్ళకు సంథింగ్ స్పెషల్ కాదు, సమ్మర్ స్పెషల్ అన్న ఈ సినిమా. నిజంగా థియేటర్కి వస్తే ఏ ఆడియన్స్ కూడా ఎవరు కూడా డిసప్పాయింట్ అయ్యే విధంగా అయితే లేదు. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి రండి, వచ్చి ఈ సినిమాను చూసి ఆదరించండి. One of the best cinema అన్న ఈ ఈ వీక్.
గీతాంజలి సినిమా చూసినప్పుడు దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ గీతాంజలికి కొద్దిగా ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది, చాలా హిట్ అయిపోయింది, మనసు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సినిమాకు డబల్ ఎంటర్టైన్మెంట్ అనే ఫీల్ వచ్చింది. సినిమా మాత్రం చాలా బాగుంది. మోస్ట్లీ చెప్పాలంటే స్టార్టింగ్ నుంచి ఒక ఓల్డ్ కనెక్ట్ గీతాంజలి వన్కు టూ ఏంటంటే ఆ పాస్ట్లో చనిపోయిన వ్యక్తికి వాళ్ళ కొడుకు దీన్ని వాళ్ళని చంపాలంటే ఒక చిన్న కాన్సెప్ట్.